Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో ఒక లేఖ వైరల్ అవుతోందండి. గౌరవ హైకోర్టు వారికి సూచన: వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్నేళ్లకు ప్రత్యక్ష విచారణకు పిలిచినందుకు సంతోషం. అవకాశం ఉన్నా కోర్టుకు రాకుండా ఉండడానికి ఆయన బెంగళూరులో నివాసం ఉంటున్నాడు. అది పక్కన పెడితే ఈసారి విచారణకు హాజరు కావాల్సి వచ్చినందుకు మరలా ఆ పరిస్థితి రాకుండా చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి వివిధ మాధ్యమాల ద్వారా తన హైదరాబాద్ పర్యటనకు జన సమీకరణకి ప్రయత్నిస్తున్నాడు. ఒక ఆర్థిక నేరం కేసులో విచారణకు వెళ్లే సమయంలో బల ప్రదర్శన చేయడానికి సిగ్గు లేదా అని సందేహపడకండి, ఖచ్చితంగా లేదని అంటున్నారు. అయితే ఆ జనాన్ని రద్దీ అయినటువంటి హైదరాబాద్లో ఆ జన సమీకరణ వల్ల జరిగే ట్రాఫిక్ ఇబ్బందులను బూచిగా చూపించి భవిష్యత్తులో ప్రత్యక్ష విచారణ ఎగ్గొట్టడానికే ఇవన్నీ చేస్తున్నాడేమో, అనుమతించకండి, ధన్యవాదాలు అని చెప్పి దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతోంది. ఇక ఎందుకు ఇది వచ్చింది ఏంటి అంటే 20వ తేదీన కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవ్వాలి. 20 కానీ 21 కానీ వెళ్ళి హాజరవ్వాలి. హాజరైన దానికి సోషల్ మీడియాలోనే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీరికి సంబంధించినటువంటి IT wing, YSRCP IT wing వారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఆ ప్రకటన సారాంశం ఏంటంటే 20th November 2025 అన్న వస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తేదీ 20/11/2025 గురువారం రోజున ఉదయం 8 గంటలకి హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరు కానున్నారు. YSR Congress party IT wing. దీనికి వారు ఇచ్చింది, అన్న వస్తున్నాడు నేను వెళుతున్నా, మరి మీరు అన్న వస్తున్నాడు YSRCP IT wing YS Jagan Jagananna కోసం, మరి మేము వస్తున్నాము, నేను వెళ్తున్నా, ఆయన వస్తున్నాడు నేను వెళ్తున్నా, మీరు వస్తున్నారా అని చెప్పి క్వశ్చన్. అంటే ఇక్కడ ఇందాక చదివినటువంటి ఆ సోషల్ మీడియా పోస్ట్ ఒకటి అండ్ this one also, ఏంటి ఏం జరుగుతోంది అనేటువంటి దానికి ఆయన కోర్టుకు వెళ్తే మొన్న చెప్పినటువంటిది గత కారణాలు ఏంటి కోర్టుకి రావడానికి, మళ్ళీ ప్రభుత్వం భద్రతాపరంగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. సో వర్చువల్గా జూమ్ మీటింగ్లోనూ సమ్వేర్ నేను వర్చువల్గా విచారణకు హాజరవుతా, లేదంటే నా లాయర్లు ఉన్నారు, లాయర్లు హాజరవుతారంటే కోర్టు వారు సీరియస్గా పరిగణించేదాన్ని కుదరదు, మీరు ఖచ్చితంగా మీరు రావాల్సిందే. ఇది చాలామంది అపోహపడుతున్నట్టు ఇది అక్రమాస్తుల కేసులో విచారణ కాదండి. సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో విచారణ అయిపోయి ఛార్జ్ షీట్లు అయిపోయి ఇక ట్రయల్కి రావాలి అంటే ఆ ట్రయల్కి రావట్లేదు. ఇప్పటికి దాదాపుగా 6 7 జడ్జీలు మారడం జరిగింది. 2012 నుంచి ఇప్పటి వరకు 6-7 మంది జడ్జీలు మారారు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జడ్జి గారు మళ్ళీ మొదటి నుంచి అన్నీ వినాలి. డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి, ఆబ్సెంట్ పిటిషన్లు ఉన్నాయి, క్వాష్ పిటిషన్లు ఉన్నాయి, ఇవన్నీ.
దాదాపు 4600 చిల్లర ఎంతో అనుకుంటా పిటిషన్లు ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ మిగతావి ఇంకా వాళ్ళ వాళ్ళు వేసినటువంటివి. ఇందులో కొంతమంది సైలెంట్ ఉన్నారు, కొంతమంది పార్టీలు మారారు, కొంతమందికి సర్వీస్లో ఉండడం, ఇవన్నీ కూడా అయిపోయాయి. ప్రలోభాలకు గురి చేశారన్నటువంటి పిటిషన్ కూడా దీని మీద రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు వేసున్నారు. బెయిల్ రద్దు చేయాలి అనేటువంటి దాని మీద కూడా అప్పట్లో తీర్పు వచ్చింది. తొందరపడి చాలా కోయిలు ముందే కూసేసాయి జడ్జి గారి తీర్పులు కూడా. అది దాంట్లో అయింది. ఇక్కడ వెళ్ళేటువంటిది ఏంటంటే, మొన్న అక్టోబర్లో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన కోసం వెళ్ళినప్పుడు సిబిఐ కోర్టు వారు రెండు షరతులు విధించారు. రెండే షరతులు ఇచ్చారు ఆయనకి, మిగతా ఏం చెప్పలేదు. ఆ రెండు షరతులు ఏంటంటే, మీ ఒరిజినల్ ఈమెయిల్ ఐడి, మీ అఫీషియల్ ఈమెయిల్ ఐడి ఇవ్వండి, అట్ the same time me phone number ఇవ్వండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి ఫోన్ నెంబర్ ఇచ్చారు? తీరా సిబిఐ వాళ్ళు ఫోన్ చేస్తే వారు వేరే బోర్డ్స్ కనుక్కోవడానికి మీరు ఎక్కడున్నారు, లండన్ వెళ్ళారు, లండన్లోనే ఉన్నారా లేదంటే వేరే చోటుకి ఏమైనా వెళ్ళారా, మీకు ఇచ్చినటువంటి పర్మిషన్ లండన్ ఇగో ఇక్కడ ఈ పర్మిషన్ దీనికి సంబంధించింది మాత్రమే అని ఆయన ఏమైనా చెప్పడానికో లేదంటే కమ్యూనికేట్ చేయడానికో ఎప్పుడు వస్తారని కనుక్కోవడానికో ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఎన్నిసార్లు చేసినా సరే అది రాంగ్ నెంబర్ అనే తేలింది. అది అసలు యూసేజ్లోనే లేనటువంటి నెంబర్. సో ఆ నేరం కింద మీరు ఖచ్చితంగా విచారణకు రావాల్సిందే, కోర్టు షరతులు ఉల్లంఘించారు అనేటువంటి నేపథ్యం మీద మీరు రావలసిందే, ఇది కోర్టు వారు చెప్పినటువంటిది. సో అప్పుడు ఈయన చెప్పింది, నేను రావాలంటే మళ్ళీ భద్రతని ఇదంతా చేయాల్సి ఉంటుంది, అందువల్ల ఇబ్బంది అవుతుంది, నాకు లాయర్లు ఉన్నారు కాబట్టి లాయర్ల కన్నా పర్మిషన్ ఇవ్వండి, లేదు కాదు కూడదు అంటే నేను వర్చువల్గా అయినా నేను వస్తానంటే రూల్స్, కోర్టుకి రూల్స్ సెట్ చేస్తున్నారు పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం ఏ కోసాన్న చెప్పుకోవట్లేదేమో, మాజీ ముఖ్యమంత్రి మాజీ మాజీ అనేటువంటిదే బాగుందేమో ఆయనకి, కానీ తాజా పులివెందుల ఎమ్మెల్యే అనేటువంటి ట్యాగ్ ఆయనకి రావట్లేదేమో. అంటే నేనేమిటి పులివెందుల ఎమ్మెల్యే ఏమిటి, అసలు ఎమ్మెల్యే అనిపించుకోవడం ఏంటి, నా ఇంటా వంట కూడా లేదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఏమన్నా ఉన్నారేమో తెలియదు. మరి ఈవెన్ వాళ్ళ కార్యకర్తలు కానీ వీళ్ళు కానీ వేసేటువంటి పోస్టులన్నీ ఇలాగే ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఏమైనా భారీ కుట్ర ఉందా అనేటువంటి దానికి, ఎందుకంటే చూస్తున్నాం విజయవాడలో నక్సలైట్లను పట్టుకున్నారు, హైదరాబాద్లో చూస్తేనేమో మొన్న మధ్యన తీవ్రవాదులను పట్టుకున్నారు, పరిస్థితులు చాలా గందరగోళంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో జన సమీకరణ అనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా పోలీసులు పర్మిషన్ ఇవ్వరు. సో ఎలాగైనా సరే మేము రావాల్సిందే, మేము వచ్చి అక్కడ నానాయాగి చేయాల్సిందే, కోర్టు ముందు బల ప్రదర్శన చేయాల్సిందే అనేటువంటి ఒక అభిప్రాయంతో వీళ్ళు ఏమైనా ఉన్నారా? అదే రకమైనటువంటి ఒక ప్లాన్కి తెరతీస్తున్నారా? అది ఒకటి అనుమానం అయితే, రెండవ అనుమానం వచ్చేసరికి గతంలో కూడా చూసాం ఈ బల ప్రదర్శనలు చేయడాలు, దాంట్లో జరిగినటువంటి సంఘటనలు, ఎవరు ఎలా పోయారు అనేది, అలాగే కార్యకర్తల మధ్యలో ఉన్నప్పుడు రాళ్లతో కొట్టించుకోవడాలు, కోడికత్తితో గుచ్చిపించుకోవడాలు, ఇలాంటి సంఘటనలు కూడా గతంలో అయ్యాయి. మరి అలాంటిది ఏమన్నా ఇంకోటి ప్లాన్ చేస్తున్నారా? మళ్ళీ ఆపరేషన్ సానుభూతి లాంటిది ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా? హైదరాబాద్లో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కేసీఆర్ కూడా కాదు. కేసీఆర్ ఉంటే అధికారిక లాంఛనాలతోటి ఆయనకి ఏర్పాట్లు చేసి ఉండేవారేమో, కానీ రేవంత్ రెడ్డి నాకు సంబంధం లేదంటాడు ఆయన.
ఆయన అక్కడ ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయన ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి ఇంకోటి అనేటువంటి ట్యాగ్ ఇప్పుడు పనిచేయదు. ఆయన కోర్టుకు వస్తున్నాడు, కోర్టు ఇక్కడ తెలంగాణలో నాంపల్లిలో ఉంది. ఆయన వస్తాడు తాడేపల్లి నుంచి, లేదు బెంగళూరు యలహంక ప్యాలెస్ నుంచి వచ్చి ఎక్కడ దిగుతాడు, ఉంటే లోటస్ పాండ్లో, లేదంటే ఆయనకి నచ్చిన ఇంకొక చోట దిగుతాడు. అక్కడి నుంచి డైరెక్ట్గా నాంపల్లి కోర్టుకు వెళ్లాల్సిందే. దానికి తగ్గట్టుగా అక్కడ ప్రోటోకాలు లేదంటే VIP moment అన్న పాయింట్లో కాసేపు ట్రాఫిక్ జామ్ చేయడం, ఆయన కోర్టు దాకా పంపించడం జరుగుతుంది తప్ప మిగతా వాళ్ళు ఎవరిని అలౌ చేసేది లేదు అని స్పష్టంగా చెప్తాడు ఆయన శాంతి భద్రతలకు సంబంధించి. సో ఏదైనా చేసి ఇటు రేవంత్ రెడ్డి మీద కూడా బురద జల్లేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నిన్న మొన్న చూసాం కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా సో సభ సందర్భంగా ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి చట్టపట్టాలు వేసుకుని చక్కగా మాట్లాడుకున్నారు. దానికి సంబంధించి బయట ఆల్రెడీ చాలా విపరీతమైనటువంటి చర్చ జరుగుతోంది. సో ఇది నచ్చనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఏమో ఇక్కడ శాంతి భద్రతల సమస్య లాంటిది ఏమైనా సృష్టించి తద్వారా ఇగో ఇద్దరు కలిసి చేయించారు అనేటువంటి విధంగా ఒక మచ్చ వేయాలి అనే కుట్ర ఏమైనా జరుగుతుందా? ఇది చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి ఇందాక చదివినటువంటి లెటర్లో, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి లెటర్లో ఉన్నటువంటి విధంగానే హైకోర్టు వారు మరి దీనికి సంబంధించి ఏమైనా ఉత్తర్వులు జారీ చేసేటువంటి అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి కనుక వస్తున్నారు అంటే ఆయనకు ఉన్నటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఉన్నటువంటి సిబ్బంది ఆయన వస్తారు. అలాగే ఇక్కడ VIP అనేటువంటి ఒక పాయింట్, లేదంటే అక్కడ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి ఒక ట్యాగ్ తోటి ఆయనకి ఇక్కడ లోకల్ పోలీసులు ఎస్కాట్ ఇస్తారు కోర్టు వరకు. సో తర్వాత ఇక అనుచరులను వేసుకుని వస్తాము, కాన్వాయ్ని భారీగా వేసుకుని వస్తాం, ఇచ్చేస్తాం అంటే ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది ప్రస్తుతానికైతే ఇమాజిన్ చేయలేం. సో రేపటి లోపల ఏమైనా తెలుస్తుందా దీనికి సంబంధించింది అనేది చూడాలి. సో మొత్తానికి భారీ కుట్రనే ప్లాన్ చేస్తున్నారు అనేటువంటి విధంగానే వీళ్ళ సోషల్ మీడియా పోస్టులు అనేవి నడుస్తున్నాయని ఆరోపణలు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.